ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
మార్చి నెల నాలుగవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకుని వారిని పోలి నడుచుకొనుడి. హెబ్రీ ఆరవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు. ధ్యాన భాగమును చదువుచున్నాను. విశ్వాసవీరులు వాళ్ళెక్కిన కొండ శిఖరాల మీద నుండి మనల్ని పిలుస్తున్నారు. ఒక మనిషి ఒక పనిని చేయగలిగాడంటే మరో మనిషికి కూడా అది సాధ్యమే అంటూ వాళ్ళు మనకి విశ్వాసం ఎంత అవసరమో చెప్తున్నారు. అంతేకాక విశ్వాసం ఫలించాలంటే ఓర్పు దానితో ఎలా కలిసి పనిచేయాలో హెచ్చరిస్తున్నారు. మన పరలోక నాయకుని ఆధీనంలో నుండి మనం తప్పిపోతామేమోనని ఆయన ప్రేమపూరితమైన క్రమశిక్షణతో నేర్పే పాఠాలను మన సందేహాల వల్ల నేర్చుకోకుండా నిర్లక్ష్యం చేస్తామేమోనని భయంతో జాగ్రత్త పడదాం. ఒక గ్రామంలోని కమ్మరి అన్నాడు, నేను భయపడేది ఒకటే, పనికిరాని తుక్కుతో నేను కూడా పడిపోతానేమోనని. నేను ఒక ఉక్కు ముక్కను తీసుకున్నప్పుడు దాన్ని ఎర్రగా కాలుస్తాను, సుత్తితో దాన్ని సాగదీస్తాను, ఒక్కసారిగా దాన్ని చన్నీళ్లలో ముంచుతాను. అది ఎండు కర్రలా విరిగిపోతుందో లేక గట్టిగా నిలిచి ఉంటుందో నాకు అప్పుడు తెలుస్తుంది. రెండు మూడు ప్రయత్నాలు చేసి పనికిరాకపోతే దాన్ని అవతల పారేస్తాను. పనికిరాని సామాన్లు కొనేవాడు వచ్చినప్పుడు చవకగా దాన్ని అమ్మేస్తాను. ప్రభువు కూడా నన్ను ఇలాగే పరీక్షిస్తాడు. అగ్నితోనూ నీళ్లతోనూ బరువైన సుత్తి దెబ్బలతోనూ నన్ను పరిశోధిస్తాడు. దానికి నేను నిలబడలేకపోతే, ఆయన నాతో సంతృప్తి చెందకపోతే నన్ను తుక్కులోకి విసిరేస్తాడేమో. కొలిమి భయంకరమైన వేడిలో ఉన్నప్పుడు చలించకు. తరువాత దశలో దీవెన ఉంది. యోబుతో కలిసి మనము చెప్పవచ్చు, ఆయన నన్ను పరీక్షించినప్పుడు కొలిమిలోని బంగారంలాగా తయారైనాను. శ్రమల ద్వారానే మనుషులు పరిశుద్ధులవుతారు. పెద్ద పియానోని శృతి చెయ్యాలంటే పదకొండు టన్నుల బరువుని ఉపయోగించాలి. అలాంటి బరువుకి నువ్వు తట్టుకోగలిగితే దేవుడు నిన్ను పరలోకపు సంగీతానికి అనుగుణంగా శృతి చేస్తాడు. బాధ పెట్టి కలిచివేసే విషయాలు మనిషిని స్తోత్రార్పణకి సిద్ధం చేస్తాయి. కిలకిల నవ్వే ఆహ్లాదపు దినాల కంటే దిగ్భ్రాంతి, నాశనం, యాతన దినాలే శ్రేష్టం. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభు అయిన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక.
ఆమేన్.
ప్రార్థన.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, జీవాధిపతి మా కొరకు ఇచ్చిన మరి యొక్క అద్భుతమైన వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. విశ్వాసం చేత, ఓర్పు చేత ప్రభా, మాకంటే ముందు వాగ్దానాలు స్వతంత్రించుకున్న వారిని మేము చూస్తూ ప్రభా, వారిని పోలి నడుచుకునే కృపా ధన్యత మా అందరికీ దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అవును తండ్రి, మా పితరులు విశ్వాస కొలిమిలో అగ్ని లాంటి శ్రమల్లో శోధనలు ఎదుర్కొని ప్రభా వారి విశ్వాస జీవితంలో ముందుకు కొనసాగుతూ జయ జీవితాన్ని వాళ్ళు అనుభవిస్తూ వచ్చారు ప్రభా. అలాగూ నేను మేము కూడా ప్రభా ఓర్పు ద్వారా, విశ్వాసం ద్వారా జయ జీవితాన్ని పొందే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఎడారిలో సెలయేర్లు ఉంచిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించమని వేడుకొంచున్నాం తండ్రి. అయా, ఎవరెవరైతే పరీక్షలు రాస్తున్నారో పరీక్షలు రాసే వారికి కావాల్సిన మంచి జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఇంకా అలాగున్న ప్రభా ఉద్యోగస్తులు బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారి ఉద్యోగ బాధ్యతలో మీరే తోడుగా ఉండండి అయ్యా. రాకపోకల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. ఆయా చేతి వృత్తులు వారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకునే వారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అందరినీ దీవించి వారికి మంచి ఆరోగ్యాలు దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగున్న ప్రభా ఆటో నడుపుకునే వాళ్ళని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్న అందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారికి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. వారి వృత్తిలో మీరే తోడుగా ఉండండి అయ్యా. ఇంకా అలాగున్న తండ్రి రాడ్ బెండింగ్ పని వారి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అయ్యా బేల్దారి పని వారి గురించి, వడ్రంగి పని వారి గురించి, ఇంకా ప్రభా పెయింట్ పని వారి గురించి, ఇంకా కార్మికుల గురించి, కర్షకుల గురించి, అందరి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. పేరు పేరు వరుసను దీవించి ఆశీర్వదించి వారి పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచు. మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాని, మా గ్రామాన్ని దీవించమని వేడుకొంచున్నాం తండ్రి. మా దేశ ప్రధాని, రాష్ట్రపతి, గవర్నర్లు, శాసన నిర్మాణ సభ్యులు, ముఖ్యమంత్రి గారు, మంత్రివర్యులు అందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నాయకుల్ని, పాలకుల్ని, ప్రభుత్వ సేవకులు అందరినీ నీ కృపాహస్తాలకు అప్పగించుకుంటూ ప్రభు వారిని దివ్యమైన చిత్తం చొప్పున నీతి న్యాయములు నిలవబెట్టి ఏలుబడి చేసేవారు ఉండటానికి సహాయం చేయండి అయ్యా. వారు కూడా నిన్ను సొంత రక్షకుడిగా అంగీకరించే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచు. మమ్మల్ని అందరినీ కృపాహస్తాలకు అప్పగించుకుంటూ యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.